హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన ఇంట్లో ఉన్న వాటితోనేనండి బొంబాయి రవ్వ పాలతో చేసే రబడీ అండి. అదిరిపోతుందండి ఈ sweet, అంత టేస్టీగా అంత బాగుంటుంది. వేడివేడిగానే తినొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ కూల్గానే తినొచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మరి టేస్టీ అయిన రబడీ ఎలా చేసానో ఈ వీడియో చూద్దాం. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక పది జీడిపప్పు, పది బాదం పప్పు తీసుకున్నానండి. మీకు ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇలా నేను మిక్సీ బాదము జీడిపప్పు మిక్సీ వేసుకోనండి. మెత్తగా మిక్సీ పొడిలో చేసుకోవాలి. ఇలాగా చూడండి, చాలా మెత్తగా వచ్చింది కదా. ఇప్పుడు ఇది మనము పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చాలా మెత్తగా వచ్చింది కదా అండి. పక్కన పెట్టుకొని వేరే బౌల్లోనికి ఒక కప్పు బొంబాయి రవ్వ, అంటే సుజీ రవ్వ, మీరు ఉప్మా రవ్వ కూడా అనొచ్చండి, ఇది వేసుకోవాలండి. ఒక కప్పు నేను వేసుకున్నాను. హాఫ్ హాఫ్ కప్పు మైదాపిండి, మీకు మైదాపిండి బదులు గోధుమ పిండి వేసుకోవచ్చు. నేను ఇక్కడ మైదాపిండి వేసుకోయాను. రెండు స్పూన్ల చక్కెర అండి, షుగర్ వేసుకోవాలి, పంచదార. చిటికెడంతు సాల్ట్ అండి వేసుకోవాలి. ఇలాచీల పౌడర్ హాఫ్ కప్పు వేసుకొని మనం పక్కన పెట్టుకోయాం కదండి బాదం జీడిపప్పు ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇందులోన వేసుకొని కలుపుకోవాలండి మొత్తం కలిసినంత వరకు. మనం వేసుకున్నాం కదండి సాల్ట్, బాదము, మైదా అవన్నీ వేసుకున్నాం కదా, ఇది కలిసినంత వరకు ఇది కలుపుకోవాలి. నేను ఒక ఇప్పుడు సుజీ రవ్వ ఒక కప్పుతో పాలు తీసుకున్నాను కదండి, ఒక కప్పు పాలు అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేసుకోకూడదు, మొత్తము వేసుకోకూడదండి. ఈ కన్సిస్టెన్సీలో వస్తే చాలు. ఇప్పుడు మనం ఒక కప్పు పాలు తీసుకున్నాం కదా, కొంచెం పాలు మిగిలాయి, అవి పక్కన పెట్టుకోనండి, లాస్ట్లో యూజ్ అవుతాయి. ఇలా ఫిఫ్టీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ పెనం పెట్టుకొని అదే కప్పుతోని మూడు గ్లా మూడు కప్పుల పాలు అనేది తీసుకోవాలండి. ఆ కప్పుతోనే మూడు కప్పులు పాలు తీసుకోండి చూడండి. ఇప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలండి. మనం ఐలోనే పెట్టచ్చు, పర్వాలేదు. సైడ్లు మనకి అంచులు పాలు మీగడ అనేది అంటేనే మనం సైడ్లు తీసుకొని పాలను వేసుకోవచ్చు. మీగడ వచ్చినా కూడా మనము ఇలా గరిటతోనే ఇలా చేసుకోవచ్చండి. అది మొత్తము కలిసినంత వరకు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి పాలు బాగా మరుగుతున్నాయి కదా. నేను ఇక్కడ కుంకుమ పువ్వు వేసుకోయాను కలర్ కోసము. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు, కుంకుమ పువ్వు లేకపోతే కొంచెం పసుపు అయినా వేసుకోవచ్చు. మీకు నచ్చిందని వేసుకోవచ్చండి, పసుపు అయినా కుంకుమ పువ్వు. నేను ఇక్కడ కుంకుమ పువ్వు వేసుకోయాను. ఇది ఇలా బాగా మరుగుతుంది కదండి.
ఇదిలా దగ్గర పడుతుంది కదా, మనం సైడ్లో అంటినప్పుడు పాలు మీగడ అనేది మనం సర్దుకోవాలండి. ఇప్పుడు మనము బాదం జీడిపప్పు ఉంది కదండి, అది వేసుకోవాలి. అందులోనే అది బాగా ఉడకాలండి. అది దగ్గర పడినప్పుడు మనము యాలకుల పౌడరు వేసుకోవాలి. ఇంకా కొంచెం దగ్గర పడినప్పుడు షుగర్ ఒక కప్పు, ఇప్పుడు మనం మైదాపిండి ఏ కప్పుతో వేసుకోమో అదే కప్పుతో షుగర్ అనేది వేసుకోవాలి. ఇలాగ వస్తుంది చూడండి ఎంత దగ్గర పడిందో. ఇప్పుడు దగ్గర పడింది కదా, స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఇది కొంచెం పక్కన పెట్టుకోవాలండి. దీన్ని కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోం కదండి ఈ మిశ్రమాన్ని, ఇది ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. చూడండి పాలన్నీ ఇంకే కదా. ఇప్పుడు కొంచెం పాలు మిగిలాయి అని చెప్పాను కదండి, ఆ పాలు అనేది మళ్ళీ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలండి పాలు కలిసినంత వరకు. మళ్ళీ మీకు కొంచెం నచ్చితే మీకు సోడా అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ సోడా వేసుకోలేదు, చిటికెడు సాల్ట్ అయినా వేసుకోవచ్చు సోడా. ఇప్పుడు పెనం పెట్టుకొని అందులో నెయ్యి అయినా నెయ్యి అయినా ఆయిల్ అయినా, ఇక్కడ నేను నెయ్యి వేసానండి, sweet కదా అందుకు నెయ్యి రాసుకోయాను. మీరు ఆయిల్ ఉంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మొత్తం పెనం బాగా కాలినంత వరకు చూసి ఇప్పుడు ఒక్కొక్క స్పూన్ వేసుకోవచ్చండి. మనం సెదరియక్కర్లేదండి, ఒక స్పూన్ ఇలాగే వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఆయిల్ అనేది మనం వేసుకోవసరం లేదండి, నెయ్యి వేసాం కదా, మరి ఆయిల్ కూడా అటుపైన చల్లకూడదండి. ఒక్కోటి ఇలాగ పైకి వెనక్కి ముందుకి వెనక్కి కాల్చుకోవాలండి. అవి చూడండి ఎంత బాగా కాలే కదా. ఇప్పుడు ఇవి వెనక్కి వెనక్కి ముందుకు తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలండి. ఇవి పెట్టుకోం కదండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం మిశ్రమం ఉంది కదండి, అది కూడా సేమ్ ఇలాగే వేసుకోవాలండి. చిన్న చిన్న బుల్లెట్లలాగా వేసుకోవాలి, దోశలాగా. ఇవి కూడా కాలే కదండి, ఇవి కూడా వేరే ప్లేట్లో తీసుకొని ఇలాగే పెట్టుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఒక్కోటి చిన్న చిన్న బుల్లెట్లు వేసాం కదండి, అవన్నీ లైన్గా ఇలా పేర్చుకోవాలండి డెకరేషన్ కోసం. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఈ రబ్డీ sweet అనేది. ఇప్పుడు పక్కన పెట్టుకోం కదండి రబ్డీ sweet, ఇది ఇప్పుడు కొంచెం వేసుకోవాలండి అందులోనికి.
బుల్బుల్ అట్లలాగా ఉన్నాయి కదండి, అందులోకి వేసుకోవాలి ఈ రబడీ sweet అనేది. ఇది అలా వేసుకున్న తర్వాత నేనైతే డీప్ ఫ్రిడ్జ్లోన కాకపోయినా పర్లేదు, నార్మల్గా ఫ్రిడ్జ్లోనే ఉంచుకొని వన్ అవర్ వరకు తీసుకొని కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటిపైన నేను బాదం ఉన్న జీడిపప్పు గార్నిష్ చేసుకోనండి. పిస్తా కూడా ఉంటే మీరు చేసుకోవచ్చు. ఇవి వేసుకోవడం వల్ల తింటుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి, నోటికి తగులుతూ ఉంటుంది. వన్ అవర్ తర్వాత తీసానండి. చూడండి, ప్లేట్లోకి సర్వ్ చేసుకోయాను. చాలా బాగుందండి. మా బావ మా బుడతడు చాలా ఇష్టంగా తిన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.